హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ బైక్ రిపేర్ కోసం కింగ్ కోటికి వచ్చాము. అయితే ఇక్కడ ఈ ఏరియాలో బైక్ రిపేర్స్ అయినా లేదా మనకు చీపెస్ట్ ధరల్లో దొరకాలంటే బైక్ స్పేర్ పార్ట్స్ అందరూ ఈ ఏరియాకే వస్తారు. నేను మా ఫ్రెండ్ చెప్తే సరే వెళ్దామని చెప్పి అతనితో పాటు వెళ్ళాను. అయితే బైక్ ఫ్రంట్ గ్లాస్ పగిలింది. అయితే రిపేర్ చేపిద్దామని రిపేర్ చేశాడు. అయితే ఎలా చేశాడో నేను కూడా చూశాను. ఎందుకైనా మంచిదని చెప్పి వీడియో కూడా తీశాను. ఇదేం పెద్ద న్యూస్ కాకపోయినా చూద్దాం, వీడియో తీద్దాం, ఎలా ఉంటుంది కొంచెం ప్రేక్షకులకైనా చూపిద్దాం ఈ వీడియో ద్వారా అని చెప్పి నేను వీడియో తీశాను. పాపం వాళ్ళు కష్టపడేది కూడా బాగానే కష్టపడ్డారు. కానీ వాళ్ళ గురించి అడిగి తెలుసుకున్నాను, మీ సంపాదన ఎలా ఉంటుంది, ఎంత సంపాదిస్తారు, మరి గిరాకీ మీకు బాగానే ఉంటుందా, వర్కౌట్ అవుతుందా, ఇంతమంది ఉన్నారు కదా అంటే వాళ్ళు డైలీకి జాబ్ చేసే వాళ్ళకంటే.